D7news ప్రేక్షకులకు నమస్కారం. జయాపజయాలకు అతీతమైన క్రేజ్ విజయ్ దేవరకొండది. ఆయన డేట్స్ కోసం నేటికి నిర్మాతలు క్యూ కడుతూనే ఉన్నారు. ప్రస్తుతం ఆయన కింగ్డమ్ షూటింగ్ లో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. మే 30న సినిమా విడుదల కానున్నట్టు సమాచారం. ఇదిలా ఉంటే కింగ్డమ్ సినిమా నిర్మాణంలో ఉండగానే మరో సినిమాకు పచ్చజెండా ఊపేశారు Vijay Deverakonda. రాజావారు రాణివారు ఫేమ్ Ravi Kiran Kola దర్శకత్వంలో అగ్ర నిర్మాత Dil Raju ఈ సినిమాను నిర్మించనున్నారు. ఈ సినిమాకు Rowdy Janardhan అనే టైటిల్ కూడా ఖరారు చేసినట్టు బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Dil Raju ప్రకటించేశారు. Vijay Deverakonda కెరీర్ లోనే విభిన్నమైన చిత్రంగా ఈ సినిమా నిలుస్తుందని ఇన్సైడ్ టాక్. ఇక సినిమాకు సంబంధించిన మిగతా వివరాలు తెలియాల్సి ఉంది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.